నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాత వందనాలు. ఆర్యవైశ్యమాత వందనాలు. నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాత వందనాలు. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండల వెలసితివమ్మ. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండల వెలసితివమ్మ. నీ కన్నుల సైగలతోనే లోకాలను వేలేవమ్మా. నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. చిలక పచ్చ చీరగట్టి చిరుభుజాలతో నిలిచేవమ్మా. నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాత వందనాలు. ఆర్యవైశ్యమాత వందనాలు. సహస్రాక్షి నీవేనమ్మా పలుకులమ్మ నీవేనమ్మా. సహస్రాక్షి నీవేనమ్మా పలుకులమ్మ నీవేనమ్మా. ముదములకు నీదు రూపం కరిగిపోని కాసుల వర్షం. ముదములకు నీదు రూపం కరిగిపోని కాసుల వర్షం. పసల పచ్చ రవికను తొడిగి కన్నుల పండుగ చేసితివమ్మా. పసల పచ్చ రవికను తొడగి కన్నుల పండుగ చేసితివమ్మా. నమో వాసవాంబ నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాత వందనాలు. ఆర్యవైశ్యమాత వందనాలు. ఆర్యవైశ్యమాత వందనాలు.